Preview, preview, preview.
అందరికీ నమస్కారం. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. సంక్రాంతి సంబరాలు ముగిశాయి. మనం మన అందరం మన జీవనోపాధి సాగించుకోవటానికి తిరిగి ప్రయాణమయ్యే సమయం ఆసన్నమైంది. వాహనదారులందరికీ పేరు పేరున చిన్న మనవి. తల్లి గర్భంలో తొమ్మిది నెలలు వేచి ఉంటాం. నడవటానికి, మాటలు రావటానికి రెండు సంవత్సరాలు పడుతుంది, వేచి ఉంటాం. స్కూల్కి వెళ్ళటానికి మూడు సంవత్సరాలు పడుతుంది, వేచి ఉంటాం. ఓటు హక్కు రావటానికి పద్దెనిమిది సంవత్సరాలు, అంటే మనం భారతీయ గుర్తింపు పొందటానికి వేచి ఉంటాం. పెళ్లి చేసుకోవటానికి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు వయసు వేచి ఉంటాం. కానీ మిత్రమా, మనం ప్రయాణం చేసేటప్పుడు ఎందుకు తొందరపడి ప్రమాదాలకు గురవుతున్నాం? మనం ఓవర్టేక్ చేసేటప్పుడు దయించి మన కుటుంబ సభ్యుల్ని ముప్పై సెకండ్లు గుర్తు చేసుకుంటే ఎటువంటి ప్రమాదాలు జరగవని నా అభిప్రాయం. పొరపాటున యాక్సిడెంట్ అవుతే హాస్పిటల్లో గంటల తరబడి రోజులు, వారాలు, నెలలు, ఆఖరికి సంవత్సరాలు కూడా హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం. మనం చేసే ఓవర్టేక్ అనే హై స్పీడ్ వల్ల మనం ప్రమాదానికి గురవుతే మన రక్త సంబంధికులు, మన కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారో, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టాలో ఒక్కసారి ఆలోచించండి. ముందు ప్రయాణించే వాళ్ళని ముందే వెళ్ళనిద్దాం. మా అయితే ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? మంచాలు పడుకునే చోటకి వెళ్తే మనం తినే కంచాల దగ్గరికి వెళ్తాం, అంతే పొర తేడా ఉంటుంది మిత్రమా. దయించి టాపిక్ రూల్స్ పాటిద్దాం, హెల్మెట్ ధరిద్దాం, సీట్ బెల్ట్ పెట్టుకుందాం, అందరూ సురక్షితంగా హ్యాపీగా ప్రయాణం చేద్దాం. మళ్ళీ రానున్న సంక్రాంతికి కుటుంబ సభ్యులు అందరూ హ్యాపీగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలంటే ఈ చిన్న నా మనవిని పాటించాలని కోరుకుంటూ ఇట్లు మీ శ్రేయోభిలాషి సర్వేజన సుఖినోభవ, మేకా వీరబాబు.